ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈ రోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఈ రోజు నా సందేశాన్ని, నీ సాయి సందేశాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోకు బిడ్డ. ఎందుకంటే నువ్వు ఎంతగానో అడుగుతున్నా, ఎంతగానో కోరుకుంటున్నా, ఎంతగానో తెలుసుకోవాలి అనుకుంటున్నా, ఎంతగానో కలలు కంటున్నా నీకు ఇష్టమైన వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నారు, వారి మనసులో నీ గురించి ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, ఎంత ప్రేమ దాచుకున్నారు, నన్ను ఇష్టపడుతున్నారా లేదా మొహమాటంతో నాతో ఉన్నారా, లేదా దూరం చేసుకోవాలని ఉంటున్నారా, దూరం వెళ్ళిన వాళ్ళు మళ్ళీ కలిసి వస్తారా, నా దగ్గరికి వస్తారా, కలిసి ఉంటారా, ఇలాంటి ఎన్నో సందేహాలు నీ మనసులో ఉన్నాయి నీకెంతో ఇష్టమైన వ్యక్తి గురించి కదా బిడ్డ. ఇక్కడ నీకు ఇష్టమైన వ్యక్తిని మనసులో తలుచుకుని ఒక పండును తాకు బిడ్డ. వారు నీ గురించి ఏమనుకుంటున్నారు, వారి మనసులో నీ గురించి ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, ఎలాంటి అభిప్రాయాలు ఉన్నాయి, ప్రేమ ఉందా, ద్వేషం ఉందా, కక్ష ఉందా, లేకపోతే నిర్లక్ష్యం ఉందా, చిన్న చూపు ఉందా, ఏముంది అన్నది ఇప్పుడు ఈ క్షణం ఇక్కడే నీకు చెప్పేస్తా. వాళ్ళ ఒక ప్రతి చరిత్ర బట్టబయలు చేస్తా, పాలకు పాలు నీళ్లకు నీళ్లు తేల్చేస్తా. ఇక్కడ మూడు పండ్లు ఉంచాను బిడ్డ. నువ్వు ఒక వ్యక్తి పేరు తలుచుకుని ఒకటైనా తాకచ్చు, లేదా ముగ్గురు వ్యక్తుల కోసం మూడు పండ్లనైనా నువ్వు ఇక్కడ ఎంచుకోవచ్చు. అది నీ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. మరి ఆ ఒక్కొక్క వ్యక్తి కూడా నీ గురించి ఏం ఆలోచిస్తున్నారో, వాళ్ళ మనసులో ఎలాంటి ఆలోచనలున్నాయి, నువ్వు వాళ్ళ జీవితంలోకి రావటం వల్ల సంతోషంగా ఉంది అని అనుకుంటున్నారా, లేకపోతే బాధ కలుగుతోంది అనుకుంటున్నారా, లాభపడ్డామనుకున్నారా, నష్టపోయామనుకుంటున్నారా, లేకపోతే నిన్ను వదిలించుకోవాలనుకుంటున్నారా, జీవితాంతం నీతో ఉండాలి అని అనుకుంటున్నారా, అసలు ఏమనుకుంటున్నారు నీ గురించి నువ్వు తెలుసుకోవాలి. నీ వాళ్ళ మనసులో ఏముందో తెలుసుకోవాలి. నువ్వు భూతద్దం పెట్టి చూసినట్టు ప్రతి ఒక్క ఆలోచన నీ కంటికి కనబడేలా నీ సాయి చెయ్యబోతున్నాడు. కాబట్టి సాయి సందేశాన్ని, నీ తండ్రి తెచ్చిన సందేశాన్ని అస్సలు వదులుకోకు బిడ్డ. వదులుకున్నావంటే ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ కూడా ఎవడు సాయి అనేది గుర్తుంచుకో. ఒక్కసారి మాత్రమే ఇస్తాడు. ఆ ఇచ్చినప్పుడు నువ్వు తీసుకోవాలి. ఒక మనిషి జీవితంలో ఒకే ఒక్కసారి తన వ్యక్తుల గురించి తెలుసుకునే అవకాశం వస్తుంది. తెలిసిన ఆ ఒక్క ఆధారం మీదనే జీవితం అంతా వాళ్ళ మీద నమ్మకం ఉంచాలా వద్దా అన్నది ఆధారపడి ఉంటుంది. మరి ఈ రోజు నీ వ్యక్తులు నీ గురించి ఏమనుకుంటున్నారు, నువ్వు నీ వ్యక్తుల దగ్గర ఎలా ఉండాలి, ప్రతి ఒక్కటి కూడా చెప్పబోతున్నాను. జాగ్రత్తగా వినే ప్రయత్నం అయితే చెయ్యి బిడ్డ అంటూ బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో వచ్చారండి.
కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. మనకు ఇష్టమైన వాళ్ళు, మనం ప్రేమించిన వాళ్ళు, మన భర్త, మన భార్య, మన స్నేహితుడు, లేదా మన ఫ్యామిలీ మెంబర్స్, మన బంధువులు, మనకు చాలా ఇష్టమైన వ్యక్తులు ఉంటారు. వాళ్ళు నా గురించి ఏమనుకుంటారు అని తెలుసుకోవాలి అన్న ఆలోచన అందరికీ కూడా ఉంటుందండి. అది ఈరోజు నిజం కాబోతోంది. ఇన్నాళ్ళు ఈ ఎదురు చూపులకైతే ఫలితం రాబోతోంది. కాబట్టి ఖచ్చితంగా వీడియోని స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. బాబా గారు గుట్టంతా అక్కడ దాచి ఉంచారు. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చూపించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు. సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక ఆఖరిసారు ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యను ఇచ్చినా ఛాలెంజింగ్ గా తీసుకుని పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. ముఖ్యంగా ఈ శరన్నవరాత్రుల్లో పచ్చి మంచినీళ్లు కూడా తీసుకోకుండా కఠోర ఉపవాస దీక్షలో ఉంటారు, తన వాక్శుద్ధి వాక్శక్తిని పెంచుకోవటానికి. ఏ సమయంలో మీరు కాల్ చేశారు, కాల్ కలిసింది అంటే మీ అంత అదృష్టవంతులు ఇంకొకరు ఉండరు అని చెప్తాను. మీరు కాల్ చేసిన సమయాన అక్కడ మాట్లాడేది గురువు గారు కాదు, సాక్షాత్తు అమ్మవారే ఈయన ద్వారా మాట్లాడతారు. మీ సమస్య వింటారు, సమాధానం చెప్తారు. ఈ సమయాన్ని అస్సలు వదులుకోకండి, don't miss అండి. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, అలాగే భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న థర్డ్ పర్సన్ ఉన్న అత్త కోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కగా సొల్యూషన్ ఇస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడున్న మీకే కదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ ఒక్కసారి నీ సాయిని మనసులో గట్టిగా తలుచుకో. భారమంతా నీ సాయి మీద వెయ్యి. ఒక వ్యక్తి కోసం ఒక పండుని ఎంచుకో, ఒక పండుని సెలెక్ట్ చేసుకో. లేదు నాకు ఇష్టమైన వాళ్ళు ముగ్గురు ఉన్నారు బాబా, ముగ్గురు గురించి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అని అనుకుంటే ఒక్కొక్క నెంబరు ఒక్కొక్క పండుకు పెట్టి తాకు బిడ్డ. అక్కడ నీ ముగ్గురు వ్యక్తుల్ని ఆ అంకెల రూపంలో చూసుకో. సాయి మీద భారం వేసి తాకు. వారి మనసులో ఏముందో ఇప్పుడే ఈ క్షణమే తెలుసుకో బిడ్డ. అయితే ఇక్కడ ముందుగా ఒకటవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో, ఒకటవ పండును తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇక్కడ ఏంటంటే ఎవరి గురించి అయినా కూడా ఆలోచించు, కానీ నువ్వు తెలుసుకోవాలనుకుంటున్నావు. నువ్వు ఒకరికంటే ఎక్కువ మంది గురించి తెలుసుకోవాలని కూడా ఆలోచించవచ్చు. వారి మనసులో నీ గురించి ఏముంది, వారు నీ గురించి ఏమనుకుంటున్నారు తెలుసుకోవటానికి కూడా ఒక ఫస్ట్ నెంబర్ నుండి సెకండ్ నెంబర్ అలాగే థర్డ్ నెంబర్ నీ ముందున్నాయి బిడ్డ. మూడు పనులు నీ ముందు పెట్టాను. నువ్వు ఎవరి గురించి ఆలోచిస్తున్నావు, వారు నీ గురించి ఏమనుకుంటున్నారో ఇక్కడైతే విను. ముందుగా ఒకటవ పండును తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో నీ గురించి వారు ఏమనుకుంటున్నారో, వీళ్ళు మనసులో నీ గురించి ఎలాంటి అయోమయము లేదు. ఇంకా వీరి మనసులో ఇలా కూడా అనుకుంటున్నారు బిడ్డ, నువ్వు చాలా మంచి ఒక వ్యక్తివి అని, మంచి ఆలోచనలతో ఉంటావని, మంచిగా ఆలోచిస్తావని, మంచిగా నడుస్తావని, ఒక పాజిటివ్ మైండ్ సెట్తో నువ్వు ఉంటావని వీళ్ళు భావిస్తూ ఉన్నారు. నీ గురించి ఎలాంటి అయోమయం కూడా లేదు. నీకు సంతోషంగా ఉండటం ఇష్టం, ఆనందంగా స్నేహితులతో సమయాన్ని గడుపుతావని అనుకుంటున్నారు. నువ్వు చాలా ప్రాక్టికల్ వ్యక్తివి అని అనుకుంటున్నారు. ఊహల్లో కలల్లో బతకటం కాదు, దాన్ని నిజ జీవితంలో బతకటానికి ఇష్టపడతావని, ఏదైనా అనుకున్నది ఆచరణాత్మకంగా చేసి చూపించటంలో ముందుంటావని అనుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈ వ్యక్తి నిన్ను చాలా ఆత్మవిశ్వాసం ఉన్న వ్యక్తిగా అయితే చూస్తున్నారు. ఇక వీళ్ళు నీ గురించి ఇంకా ఏం ఆలోచిస్తున్నారు అంటే, ఈ వ్యక్తి నీ గురించి ఒక అభిప్రాయం కూడా ఊహించుకుంటూ ఉన్నారు బిడ్డ. నువ్వు పూర్తిగా తనలాంటి వ్యక్తివే అని సరిగ్గా చెప్పాలి అంటే నిన్ను చూసినప్పుడు తనను తాను చూసుకున్నట్లుగా అనిపిస్తోంది వాళ్లకు. నా జీవితంలో వీళ్ళ జీవితంలో కూడా చాలా విషయాలు ఒకేలాగా ఉన్నాయి. ఉదాహరణకు వీళ్ళు మోసపోయినట్లు నేను కూడా మోసపోయాను. అంటే ఇతరుల చేతుల్లో నాలాగే వీళ్ళు కూడా మోసపోయారు. అంటే ఎక్కడ చూసినా మేము ఒకేలాగా ఉన్నాము అని అనిపిస్తూ ఉంది. ఇతరుల కోసం మీరు ఎంత చేసినా కూడా మీకు ఏమీ కూడా రాలేదని కూడా అని అనుకుంటూ ఉన్నారు. అంటే మీరు చేసిన దానికి బదులు అక్కడ ఏమీ రాలేదని కూడా వాళ్ళు అర్థం చేసుకున్నారు. ప్రతి వ్యక్తి జీవితంలో కూడా ఒక బాధ అనేది ఉంటుంది. ఆ బాధ గురించి ఎప్పుడూ కూడా మాట్లాడతారు. కానీ నువ్వు నీ బాధల్ని పూర్తిగా మరిచి మంచి జీవితం గడపాలని ఆలోచిస్తూ ఉన్నావు. నువ్వు ఒంటరిగా ఉన్న లోపల చాలా బాధపడుతూ ఉన్నా కూడా పైకి మాత్రం చాలా బాగా కనిపిస్తావు. ఆ ముఖంలో బాధ బయటకి కనపడనివ్వకుండా ఉంటావని అనుకుంటున్నారు. నీ గతం అంత మంచిది కాదు, నీ జీవితంలో విషయాలు అంత బాగా లేవు. అయినా కూడా నువ్వు ఎక్కువ ఎవరికీ కూడా ఫిర్యాదు చేయలేదు. ఈ విషయాన్ని వాళ్ళు గమనించారు. నువ్వు పూర్తిగా తనలాంటి వ్యక్తివే. ఇక్కడ చూడు బిడ్డ, ప్రేమ అని చెప్పను కానీ ఒక గాఢమైన స్నేహం కనిపిస్తోంది, ఆప్యాయత కనిపిస్తోంది, అనురాగం కనిపిస్తోంది. ఇలా నీ గురించి ఆలోచించినప్పుడు అరే ఈ వ్యక్తి కూడా నాలాంటి వారే అని అనుకుంటూ ఉన్నారు. నువ్వు తనలాంటి వ్యక్తివి అని గ్రహించినప్పుడు నేను మోసం చేసినట్టు, నన్ను మోసం చేసినట్టు ఎవరిని నేను మోసం చెయ్యలేదు కదా, వీరు కూడా అంతే, ఎవరిని మోసం చెయ్యలేదు అని అనుకుంటూ ఉన్నారు. అంటే నీకు ఊరంతా తిరగటం కానీ ఎలా పడితే అలా గడపటం కానీ ఇష్టం లేదు. కానీ ఎక్కడైనా ఒక చోటికి వెళ్ళాలి అంటే ఇష్టపడతావు. అది పుణ్యతీర్థమైన ప్రశాంతంగా ఉన్న చోటైనా నువ్వు గడపటానికి ఇష్టపడతావని వాళ్ళు గమనించారు. ఈ సమయంలో నువ్వు ప్రేమకి అంతగా ప్రాధాన్యత ఇవ్వవు. ఎందుకంటే గతంలో నీ ప్రేమ జీవితం అంత బాగా సాగలేదు బిడ్డ. నువ్వు ఈ విషయాన్ని వాళ్ళతో పంచుకొని ఉండొచ్చు లేదా ఉండకపోవచ్చు కూడా. కానీ వాళ్ళు నిన్ను చూసినప్పుడు ఈ వ్యక్తి నాలాంటి వ్యక్తి, అన్నీ కూడా నా ఆలోచనలే ఉన్నాయి, నాలాగానే ఉన్నారు అని అనుకుంటూ ఉన్నారు. అయితే వాళ్ళు నీకు సొంత ప్రతిబింబంలా కనిపిస్తారు. అంటే ఇక్కడ నువ్వు కోరుకుంటున్న వ్యక్తి నీ గురించి అయితే చాలా గొప్పగా అనుకుంటున్నారు, చాలా గొప్పగా ఆలోచించారు బిడ్డ. ఎందుకంటే నా జీవితంలో నేను ఎలా అయితే ఉంటున్నానో, నా జీవితంలో ఎలాంటి సంఘటనలు ఘటనలు అయితే జరిగాయో అన్నీ కూడా తన జీవితంలో అలానే ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే అద్దంలో తనను తాను చూసుకున్నట్టుగా భావిస్తున్నారు నిన్ను చూసినప్పుడు, మాట్లాడుతున్నప్పుడు. అంటే మీ బంధం చాలా గొప్పగా ఉంటుంది. అంటే ఇక్కడ ఒకరినొకరు అర్థం చేసుకున్నారు కాబట్టి ఆ బంధం ఏ బంధమైనా, స్నేహ బంధమైనా, ప్రేమ బంధమైనా, భార్యాభర్తల బంధమైనా ఏదైనా కూడా జీవితాంతం కూడా సాగుతుంది బిడ్డ. ఆలోచించాల్సిన పనే ఉండదు. ఇక రెండవ నెంబరు, రెండవ పండును తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకుందాం బిడ్డ. ఇక్కడ రెండవ పండును తాకిన బిడ్డ ఎదురు చూస్తున్నారు కదా ఆశగా. నువ్వు ఆలోచిస్తున్న వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసా బిడ్డ? నువ్వు ఈ సమయంలో నీ జీవితంలో చాలా ఇబ్బందుల్లో ఉన్నట్లు వీళ్ళు చూస్తున్నారు. నీ జీవితంలో ఇది పెద్ద సమస్య వచ్చి పడింది, లేదా మీ ఇద్దరి బంధం ముగిసిపోయి కూడా ఉండొచ్చు. నువ్వు వీళ్ళ నుండి దూరంగా జరిగి కూడా ఉండొచ్చు, లేదా దూరం అయ్యి ఉండొచ్చు. అది రోజులు కావచ్చు, వారాలు కావచ్చు, నెలలు కావచ్చు. ఈ వ్యక్తి నిన్ను మోసం చేశారు కాబట్టి ఈ సమయంలో నీ జీవితంలో ఏమీ లేని వ్యక్తిగా వాళ్ళు భావిస్తూ ఫీల్ అవుతూ బాధపడుతూ ఉన్నారు. నీ ఆలోచనలు ఇలా ఉండొచ్చు బిడ్డ, బతకాలనే ఇష్టం లేనట్లు బహుశా నువ్వు ఈ విషయాన్ని చర్చించి ఉండొచ్చు, లేదంటే ఏదైనా స్నేహితుడు ద్వారా వాళ్లకు నీ గురించి ఈ విషయం తెలిసి ఉండొచ్చు. అంటే నీ బాధ ఏదైతే ఉందో, నీ మనసులో ఉన్న బాధ, నాకు బతకాలని లేదు, జీవితం మీద ఆశ లేదు, ఇలా ఎవరైనా నీకు తెలిసిన వాళ్లతో నువ్వు చెప్పి ఉంటే ఆ విషయం వాళ్లకు తెలిసి ఉండొచ్చు, వాళ్ళ దాకా వెళ్ళి ఉండొచ్చు. వాళ్లకు నువ్వు చాలా బాధలో ఉన్నట్లు అనిపిస్తోంది. నీ గురించి ఈ వ్యక్తి ఇంకా ఏమనుకుంటున్నారో తెలుసు తల్లి, నీకు ఆరోగ్య సమస్యలు కూడా వచ్చుండొచ్చు. ఏదైనా రకమైన అనారోగ్యం వల్ల కూడా నువ్వు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నావని కూడా వాళ్ళు అనుకుంటున్నారు. నీ వ్యక్తిగత జీవితం వాళ్లకు సరిగ్గా అనిపించటం లేదు. అలాగే నీ కెరియర్ కూడా చాలా విజయాలను నువ్వు సాధించావు. నువ్వు జీవితంలో చాలా పేరు సంపాదించావు.
నువ్వు ఎక్కడున్నా ఏ పని చేసినా అందరి హృదయాలను కూడా గెలుచుకుంటూ ఉంటావు. అయితే ఇక్కడ మీ ఇద్దరి మధ్య చాలా ఒక బంధం అయితే ఉంది బిడ్డ. అది ఏ బంధమైనా అవ్వనివ్వు, ఒక విడదీయలేని బంధం అయితే ఉంది. ఇక్కడ నాకు స్పష్టమైన సమాధానం కనిపిస్తోంది తల్లి. ఈ వ్యక్తికి తాము నిన్ను మోసం చేశాను అని అనుకుంటున్నాడు. దాని ద్వారా నువ్వు ఒంటరితనంగా బాధను అనుభవిస్తున్నావు అని వాళ్లకు అర్థమైంది. అలాగే నీ కెరీర్ ఏదైతే ఉందో చాలా బాగా చేస్తున్న వ్యక్తిగత జీవితంలో నువ్వు నిన్ను కోల్పోయావు అని వాళ్ళు అనుకుంటున్నారు. ప్రేమించిన వ్యక్తి నుండి కూడా నువ్వు దూరంగా, ఇలా ఏంటంటే నువ్వు కెరీర్ పరంగా ఎంత బాగున్నా కూడా ఈ ఒక బంధం విషయంలో మాత్రం చాలా నిరాశగా అయితే కనిపిస్తూ ఉన్నావు బిడ్డ. ఈ సమయంలో వాళ్ళు నీ గురించి ఇంకా ఏమనుకుంటున్నారో తెలుసా? నువ్వు వాళ్ళను చాలా గుర్తు చేసుకుంటున్నావని, వాళ్ళని కలలో కూడా ఊహిస్తూ ఉన్నావని, కలలో కూడా చూస్తూ ఉన్నావని. ఇక్కడ మీరు ఇద్దరూ కూడా ఒకరినొకరు చాలా ప్రేమించుకుంటూ ఉన్నారు. ఒకరంటే ఒకరికి ప్రేమ ఉంది, ఆప్యాయత ఉంది. కానీ మీ బంధం మీరు కోరుకున్నట్లు సాగట్లేదు. ఈ వ్యక్తి గురించి రాత్రింబవళ్ళు ఆలోచిస్తూనే ఉన్నావు. నువ్వు తన దగ్గర ఉన్నావని, తనకు దగ్గరగా ఉన్నావని వాళ్ళు ఊహిస్తారు. నీ గురించి ఇంకా ఏమనుకుంటున్నారో తెలుసా తల్లి? మీ ఇద్దరు గతం అంత మంచిది కాదు. విషయాలు మీరు ఇద్దరు ఒకరి కోసం ఒకరు ఆలోచించినట్లుగా సాగలేదు. భవిష్యత్తులో ఈ వ్యక్తి నిన్ను తన దగ్గరికి రాకపోయినా నా దగ్గర ఉన్నారు అని చూస్తున్నారు. వాళ్ళు నీ నుండి దూరమైనట్లు వాళ్ళు భావిస్తున్నారు, బాధపడుతున్నారు. కానీ నీ గురించే రాత్రింపవళ్ళు ఆలోచిస్తారు. నువ్వు కూడా తనను గుర్తు చేసుకుంటూ ఉంటావని అలా కూడా అనుకుంటారు. నీ జీవితంలో చాలా విషయాలు ఉన్నాయి. భవిష్యత్తులో కూడా నువ్వు చాలా విజయాలను సాధిస్తావు. అన్ని కూడా వాళ్ళు చూస్తూనే ఉన్నారు. వాళ్ళ దృష్టిలో నువ్వు ఒక చాలా మంచి వ్యక్తివి. మీ ఇద్దరి జీవితంలో కొత్త ప్రారంభం జరుగుతుంది బిడ్డ. ఎందుకంటే నీ సాయిగా మాట ఇస్తున్నాను, మీ జీవితం కొత్తగా ప్రారంభం అవుతుంది. మళ్ళీ కూడా మీరు ఒక్కటవుతారు. నీ సాయి నీకు మాట ఇస్తున్నాడు బిడ్డ. ఎందుకంటే ఇంత ఇదిగా ఒకరినొకరు అభిమానించుకునే వాళ్ళు ఎప్పటికీ కూడా దూరం కాకూడదు. కాబట్టి మీరు మళ్ళీ సంతోషంగా ఉంటారు. ఇక మూడవ పండు, మూడవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నీ గురించి ఏమని ఆలోచిస్తున్నారు, ఈ వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నారు, వాళ్ళ హృదయంలో నీ గురించి ఏముంది, ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, నీ గురించి వాళ్ళ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి, ప్రతి ఒక్కటి కూడా చెప్తాను బిడ్డ. జాగ్రత్తగా విను. నువ్వు వాళ్ళ జీవితంలో అతి పెద్ద సంతోషం అని అనుకుంటున్నారు. నీ రాక వల్ల వాళ్ళ జీవితంలో వాళ్ళు కోరుకున్నదంతా కూడా వాళ్ళకు వచ్చింది అనుకుంటున్నారు. నీ గురించి చూస్తే వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. వీళ్ళకు అన్ని రకాల సంతోషాన్ని ఇవ్వగలరు. కుటుంబ సభ్యులు కూడా అన్ని విధాల సంతోషాన్ని ఇవ్వగలరు.
మీలాంటి వ్యక్తినే వాళ్ళు తన జీవితంలో భాగస్వామిగా కోరుకున్నారు. అయితే వాస్తవానికి కుటుంబానికి వ్యతిరేకంగా కూడా వెళ్తారు నీ కోసం. ఒకవేళ ప్రేమించుకుంటున్నట్లయితే కుటుంబానికి వ్యతిరేకంగా వెళ్ళైనా నిన్ను పెళ్లి చేసుకుంటారు. ఒకవేళ తన జీవిత భాగస్వామిగా ఉన్నట్టు అయితే అక్కడ కూడా కుటుంబంతో ఎదిరిస్తారు, కుటుంబంతో పోరాడుతారు. భార్య తరపు వాళ్ళైతే అస్తమానం మీ ఆయన వెనకేసుకొస్తావేంటి, మీ ఆయన తరపునే మాట్లాడతావేంటి, ఇలా అలా అంటే కూడా పుట్టింటి వాళ్ళను కూడా ఎదిరించడానికి సిద్ధపడుతుంది భార్య అయితే. భర్త అయితే నీ భార్య అలా చేస్తుంది ఇలా చేస్తుంది అని అత్తింటి వాళ్ళు చాడీలు చెప్తే కూడా వాళ్ళను ఎదిరించడానికి కూడా సిద్ధపడతాడు భర్త అయితే. అయితే మిమ్మల్ని వదులుకోవటానికి ఇష్టపడటం లేదు. మీ గురించి ఎవరినైనా ఎదిరించడానికి సిద్ధపడుతున్నారు. వాళ్లకు తెలుసు వాళ్ళ జీవితంలోకి నువ్వు రావటం ఒక వరం అని తెలుసు. నీ రాక వల్ల వాళ్ళ జీవితంలో ప్రతి ఒక్కటి సంపూర్ణమయ్యాయని వాళ్లకు తెలుసు, అలా భావిస్తున్నారు. కాబట్టి ఏది వచ్చినా ఎదుర్కొని నీతో బంధాన్ని కొనసాగించాల్సిన పరిస్థితి వచ్చినా కూడా వెనుకాడరు, అది చేసేస్తారు. ఎందుకంటే నీతోనే తన సంతోషాన్ని చూస్తూ అనుభవిస్తూ ఉన్నారు కాబట్టి. ఈ వ్యక్తి నీకు చాలా ప్రేమను ఇవ్వాలి అనుకుంటున్నారు తల్లి. నీ గురించి రాత్రి బవళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. నువ్వు తన జీవితంలో లేకపోతే నా జీవితం ఏమయ్యేదో అని కూడా ఆలోచిస్తూ ఉంటారు అప్పుడప్పుడు. అంతా కూడా ఉందని ఇప్పుడు భావిస్తూ ఉన్నారు. బహుశా మీ ఇద్దరి బంధంలో కుటుంబం అడ్డొస్తుంది, కానీ దాన్ని దాటి మీరిద్దరూ సంతోషంగా అయితే ఉంటారు. ఇంకా ఈ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసా బిడ్డ? తన సంతోషమంతా నీ దగ్గరే ఉందని, తను ఏదైనా చేయగలడని, నువ్వు ఏదైనా కూడా చేయగలవని, నువ్వు చాలా బాగా అర్థం చేసుకుంటావు అని, నిన్ను వదులుకోవటానికి ఎప్పుడు కూడా సిద్ధపడకూడదు అని, అలాంటి స్థితి రాకూడదు అని వాళ్ళు అనుక్షణం భగవంతుడిని, సాయిని కోరుకుంటూనే ఉన్నారు. ఇక ప్రతి నిమిషం కూడా తోడు నీడగా ఉండాలని కోరుకుంటూ ఉన్నారు. రాత్రి పవళ్ళు కూడా నీ గురించినే ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా ఆ వ్యక్తి నీ గురించి ఏమనుకుంటారో తెలుసా? ఇలాంటి వ్యక్తి నేను ఎంచుకున్నాను, నా జీవితంలోకి ఈ వ్యక్తి రావటం వల్ల నేను కన్న కలలన్నీ కూడా నిజమయ్యాయి, అన్ని విషయాలు తనలో ఉన్నాయి అని అనుకుంటూ ఉన్నారు. నీ రాక వాళ్లకు ఒక శక్తి ఇస్తుంది, నీ రాక వాళ్ళ జీవితంలో వెలుగుని నింపుతుంది అని. అంటే ఇక్కడ ఏ వ్యక్తి అయినా సరే నిన్ను తన నుండి దూరం చేసుకోవాలి అని అనుకోరు. కుటుంబం అడ్డొచ్చినా వినరు. ఈ వ్యక్తి నిన్ను తన జీవితంలో కోరుకుంటూ ఉన్నారు, జీవితాంతం కోరుకుంటూ ఉన్నారు. నువ్వు తన లక్కీ పర్సన్వి అని అనుకుంటున్నారు, ఒక అదృష్టపు వ్యక్తిగా భావిస్తున్నారు. నీ రాక వల్ల తన జీవితంలో అంతా మంచి జరుగుతుందని, అలాంటి ప్రేమ కూడా ఉంది అని కోరుకుంటూ ఉన్నారు. ఒక మొక్కకి నీళ్లు పోస్తే అది పెరుగుతుంది కదా, అలాగే నువ్వు లేని జీవితం వాళ్ళకంతా బాగాలేదు. వాళ్ళు అసలు ఊహించుకోలేకపోతున్నారు, మంచిగా అనిపించటం లేదు. నువ్వు లేకపోతే నేను ఈ ప్రపంచంలో ఒంటరిని అన్న భావన వాళ్లకు వస్తుంది. నువ్వు లేకపోతే తను ఈ సమయంలో ఏం చేస్తూ ఉండేదాన్ని, ఉండేవాడిని అని భయపడుతూ ఉన్నారు.
నిన్ను చూసినప్పుడు ఈ వ్యక్తి నా జీవితంలో ఉన్నారు, నా ధైర్యం, నా ప్రేమ అని బాబాకి నాకు కృతజ్ఞతలు కూడా చెప్పుకుంటూ ఉన్నారు బిడ్డ. ప్రతిరోజు కూడా ప్రతి జన్మలో ఎలాంటి వ్యక్తే కావాలి బాబా నాకు అని కోరుకుంటూ ఉన్నారు కూడా. మీ జీవితం అయితే అద్భుతంగా ఉండబోతోంది బిడ్డ. ఇక్కడ మూడు అంకెలను తాకిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో అందరి జీవితాలు బాగానే ఉన్నాయి. ఇక్కడ ఒకరినొకరు అర్థం చేసుకోవటం చాలా అవసరమని, ఒకరి మీద ఒకరు నమ్మకం ఉండటం చాలా అవసరమని గుర్తించుకుంటే ఈ బంధాలు ఎప్పటికీ ఇలానే ఉంటాయి బిడ్డ. స్నేహబంధమైన, ప్రేమ బంధమైన, పేగు బంధమైన, తోడుబుట్టిన బంధమైన, భార్యాభర్తల బంధమైన, తల్లి బిడ్డల బంధమైన, ఏ బంధమైనా నమ్మకం అనే దాని మీద ఆధారపడి ఉంటాయి. అర్థం చేసుకోవటం అన్న దాని మీద ఆధారపడి ఉంటాయి. కాబట్టి సాయి ఆశీస్సులు మీ మీద ఎప్పుడూ ఇలానే ఉంటాయి, ఎప్పుడూ చల్లగా ఉండాలని ఈ సాయి కోరుకుంటున్నాడు అంటూ బాబా గారు ఈరోజు అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయి.